మాకు మాత్రం ఎలాంటి సమాచారం ఇవ్వకుండా అధికారులు మాత్రం మా షాప్స్ తీసేసిర్రు. దీనివల్ల మొత్తం మా కుటుంబాలు మొత్తం రోడ్ల మీద పడే పరిస్థితులు అవుతున్నాయని వీళ్ళైతే చెప్తున్నారు. ఇంకొంతమందిని మాట్లాడే మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, అసలు ఏం జరిగింది? మీ షాప్స్ ఎందుకు తీసేసిర్రు?
మా షాప్స్ మేము ఎవరు ఏం అడగక ముందుకే వచ్చి పీకేశారు మున్సిపాలిటీ వాళ్ళు అంట. మాకు ఏమి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు సార్. మాకు మేము ఎట్లా బతకాలి? రోడ్ల మీద వచ్చినాం, ఇప్పుడు రోడ్ల మీద బతుకుతున్నాం. ఆ ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఈటల రాజేందర్ సార్ కాడికి వస్తే ఆయన అక్కడనే ఉన్నాడు, ఈ మేమేమో ఈడ కూర్చున్నాం. మరి మా బండ్లకు మాకు ఆధారం ఏందో ఏం కథనో చెప్పండి.
ఎంత షాప్ లో రెండు రోజుకి ఎంత సంపాదిస్తుండే?
రోజు ఎంత సంపాదిస్తాం? ఓ రెండు వందలు మూడు వందలు వెయ్యి రూపాయలు సంపాదించుకుంటాం. ఏం సంపాదించుకుంటాం అంతకని? అవి తీసుకొని రోడ్లకు ముప్పై సంవత్సరాలు ఆడ ఉండబట్టి మేము ముప్పై సంవత్సరాలు ఇప్పుడే ఈయనకు రేవంత్ రెడ్డికి ఇప్పుడే వచ్చిందా ఈడ ఈయననే పీకేయాలన్నా? మా పబ్లిక్ అంతా రోడ్ల మీద ఎన్నికనే వచ్చిండు ఆయన, ఏమిటికి వచ్చిండు ఆయన? మేము అందుకే గెలిపించినాం ఆయనని ఓట్లేసి.
అంటే
ఆ మా మీద పగ పట్టిండా మరి? ఆ ప్రజల మీద నేను ఆయన ప్రతాపం చూపించాలి
ఆయన మీద మీ మీ మీద ఆయనకేం బాగుంటుంది?
పగనా మరి? పగలేంది రోడ్ల మీద ఎట్లా వేసారు? పగ మీద రోడ్ల మీద ఎందుకేసి మమ్మల్ని రోడ్ల మీద ఎందుకేసి? రోడ్ల మీద బతకటాలు ఎక్కడ పోవాలి? ఆ గరీబ్ వాళ్ళందరూ ఎక్కడ పోవాలి? షాపులు లేదు. మేము ఆవిటి మీద జీవనాధారము అవే లేకుండా చేసే మరి ఎడవై బతకాలి? మరి ఏమన్నా చూపేమాను, ఏమన్నా చూపిస్తే మరి అట్లా నాన్న తీసే సబ్జెక్ట్ కూర్చుంటాం మళ్ళీ ఎమ్మడి.
అంటే ప్రజాపాలన అని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం. నిజంగా మరి ప్రజాపాలన జరుగుతుందా?
ఏ పది పాలు అని బొందల పది పాలు జరుగుతుంది. ఆ మమ్మల్ని తీసి రోడ్ల మీద వేస్తుండు అని బొంద. ఏ ఓట్లేసి గెలిపించినందుకు మమ్మల్ని రోడ్ల మీద వేసిండాడు. ఆ దరిద్రుడు, వాడి దరిద్రుడా మమ్మల్ని మమ్మల్ని రోడ్ల మీద వేసిండు. ఇంకేం చేస్తాం? ముప్పై సంవత్సరాలు ఏంది?
ఉన్నారా అని అంటున్నారు. వాస్తవంగా మరి ఉన్నారా?
గ్యారెంట్లు ఏం లేదు, ఆరు గ్యారెంట్లు ఏమి ఇయ్యలేదు. ఓన్లీ ఫ్రీ బస్ ఒకటే ఇచ్చి, ఆ ఫ్రీ బస్ ఇచ్చినా కూడా మా నగలు పోయినాయి, సెల్లులు పోయినాయి, అన్ని పోయినాయి, మాకు ఏది లేదు. ముప్పై సంవత్సరాల నుంచి రైతు బజార్లో మేము అనేక మళ్ళీ సామాన్ పెట్టుకొని అమ్ముకుంటున్నాము. నా పిల్లలను చదివించుకుంటున్నాను. నా పిల్లలకు బీటెక్ చేస్తుంది, ఆమెకు లక్ష రూపాయల ఫీజు కట్టాలి, నేను ఏదికెంచి తేవాలి? ఈ రేవంత్ రెడ్డి వచ్చిన కాంచి తొమ్మిది నెలల పరిపాలనలో ఎన్ని జరుగుతున్నాయి, ఏం చేస్తున్నారు? కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు మంచిగా చేసింది, రైతు బంధు వచ్చింది, అన్ని వచ్చింది. ఇప్పుడు మాకు ఈ రుణమాఫీ అన్న రుణమాఫీ లేదు.